నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో చాలా మంది రెడ్ డిసెంబర్ saplings కావాలి, ఇంకా చాలా రకాల saplings అడిగారు కదా. ఇప్పుడైతే saplings రెడీగా ఉన్నాయండి. నేనైతే ఒకసారి వీడియోలో నా దగ్గర ఏమేం saplings రెడీగా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు కావలసిన saplings అయితే సెలెక్ట్ చేసుకోండి. మాకైతే ఒక్కసారి వర్షం పడిందండి. సమ్మర్ కంటే కూడా ఘోరంగా ఉంది ఎండలు, అంత ఘోరంగా ఉన్నాయి. అందువల్ల ఎక్కువ saplings అయితే పెట్టలేకపోతున్నాను. లిమిటెడ్ స్టాకే ఉంది. బాగా వర్షాలు అయితే మనము ఎన్ని పెట్టినా సక్సెస్ అయిపోతాయండి. అసలు ఎంత ఎండలు ఉన్నాయంటే ఇంత ఎండల్లో కూడా ఇవి సక్సెస్ అయ్యాయంటే కొంచెం మంచి అనే చెప్పుకోవాలి. ఇవైతే ఒక థర్టీ మెంబర్స్కి అయితే రెడ్ డిసెంబర్ ఫ్లవర్స్ saplings రెడీగా ఉన్నాయి. చూసారు కదా, చక్కగా రూట్స్ కూడా బయటకు వచ్చేసాయి. మీరు ఏం లేదండి, ఇవి తీసుకెళ్ళి ప్లాంటింగ్ చేసేసుకోవచ్చు. ఒక్క ఒక్క ప్లాంట్ పెట్టినా సరే మీకు వందలు అయితే చేసుకోవచ్చు. అంత బాగా గ్రోత్ ఉంటుంది, ఫాస్ట్ గ్రోత్ ఉంటుందండి. ఇది రెడ్ రెడ్ డిసెంబర్. చూసారు కదా ఎంత బాగా మనం పెట్టినటువంటి కటింగ్స్ కూడా అన్ని కూడా ఎంత చక్కగా ఒక థర్టీ మెంబర్స్కి అయితే ఇవి రెడీగా ఉన్నాయి. బ్యాచ్లు బ్యాచ్లుగా పెడతానండి, ఎందుకంటే వర్షాలు లేవని చెప్పాను కదా. ఒకవేళ ఇవి కనుక అయిపోయాయి అంటే మళ్ళీ సెకండ్ బ్యాచ్ లాగా ఇలాగా కొంతమందికి కొంతమందికి, మనదేం నర్సరీ కాదు కదా, టెర్రస్ garden లో ప్లేస్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ థర్టీ మెంబర్స్కి, తర్వాత థర్టీ మెంబర్స్కి ఇలాగా బ్యాచ్లు బ్యాచ్లుగా మళ్ళీ వర్షాలు పడ్డ తర్వాత saplings అయితే పెడతాను. ఇవైతే రెడ్ డిసెంబర్ saplings. ఇక్కడ చూసారు కదా, మనం మొన్న వీడియో చేసాం కదా, కవర్లో జిప్లాక్ కవర్లో పెట్టి కోకోపీట్లో పెట్టి ఎంత బాగా రూట్స్ వచ్చాయి చూడండి రెడ్ డిసెంబర్ ఫ్లవర్స్కి. వర్షాలు అయితే చక్కగా గ్రోత్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఈ సమ్మర్ వల్ల చాలా వరకు అసలు సక్సెస్ కాలేదు, ఈ కొన్ని అయితే సక్సెస్ అయిపోయాయి. ఇక్కడ చూసారు కదా, ఇవి కూడా నేను ఎక్కువ శాతం ఇలానే పెట్టుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనము ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు అసలు ఎటువంటి డ్యామేజ్ కాదు. చక్కగా ఆ కవర్ తీసేసి మనం ప్లాంటింగ్ చేసుకున్నామంటే గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను వాటి పిక్స్ కూడా పెడతాను చూడండి. అలమండాలో ఎల్లో కలర్ అండి, ఇవైతే కొన్నే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సింగిల్ పెటల్ కలాంచో అండి. ఇవన్నీ కూడా చక్కగా సక్సెస్ అయిపోయాయి. ఫ్లవరింగ్ అయితే వింటర్ లో అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను మీకు పక్కన పిక్స్ కూడా పెడుతూ ఉంటాను. ఈ saplings కూడా మనకు రెడీగా ఉన్నాయి. సింగిల్ పెటల్ రెడ్ కలరు కలాంచో ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే రెడీగా ఉన్నాయండి. కలాంచోస్ అయితే ఎక్కువ పెట్టాను. ఈ హైబ్రిడ్ ఉంటాయి కదండి ముద్ద కలాంచో, అవైతే మనకు సీజన్ లో బాగా పూసి మళ్ళీ చనిపోతూ ఉంటాయి కదా. ఇవైతే మనకు సమ్మర్ లో కూడా సర్వైవ్ అయి ఉంటాయి. ఇవి వచ్చేసి జేడ్ ప్లాంట్ అండి. జేడ్ ప్లాంట్ కటింగ్స్ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి బోగన్ విలియాలో డ్రాఫ్ వెరైటీ పింక్ సన్న ఫ్లవర్స్ వస్తాయి కదా, అవన్నీ మనం ఇంత మొన్న వీడియో చేసినప్పుడు పెట్టాను కదా, ఇవి కూడా సక్సెస్ అయ్యాయి. చూసారు కదా రూట్స్ కూడా ఎంత బాగా బయటకు వచ్చేస్తున్నాయో. ఇవి కూడా ఒక ఫైవ్ టు సిక్స్ ఏమో ఉన్నాయండి, అంతే ఎక్కువ పెట్టలేదు నేను. ఫస్ట్ తక్కువ పెట్టాను. మళ్ళీ వర్షాలు పడ్డాయంటే మీకు కా మీకు ఏదైనా సరే ప్రాపగేట్ చేసి ఇవ్వండి అని నాకు మెసేజ్ చేశారంటే నేను వాళ్ళకి ప్రాపగేట్ చేసి ఉంచుతాను ఈ రైనీ సీజన్లో. ఇవైతే ఒక ఫైవ్ మెంబర్స్కి రెడీగా ఉన్నాయి. వీటి పిక్ కూడా పక్కన పెట్టాను, ఒకసారి చూడండి. అసలు ఈ విధంగా మెథడ్లో వస్తుందా లేదా అని చాలా మందికి డౌట్ కదా. మీరు రైనీ సీజన్ వచ్చినప్పుడు వింటర్లో రైనీ సీజన్లో అండి ఇలా జిప్లాక్ కవర్లో పెట్టేసి మీరు ఏదైనా పార్ట్స్ మనం ఆల్రెడీ పెట్టినటువంటి మొక్కలలో అక్కడ పెట్టేసేయండి పక్కకి, చక్కగా సర్వైవ్ అవుతాయి. ఈ కటింగ్స్ వచ్చేసి ఇది కలాంచో అండి, సక్కులెంట్ ప్లాంట్, ఫ్లవరింగ్ ఏమీ ఉండదు, ఇలాగా ఆర్నమెంటల్, అసలు చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ అయితే. ఈ కొమ్మలు కూడా మనకు saplings కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఫోర్ ఓ క్లాక్ చిన్న కటింగ్స్ పెట్టాను, అవి కూడా సక్సెస్ అయ్యాయి. ఇక్కడ కూడా రెడ్ డిసెంబరు saplings అండి. ఇవి వచ్చేసి మెక్సికన్ పెట్యూనియాలో పర్పుల్ అలాగే పింక్ అండి, రెండు కలిపి, అంటే సెట్లు సెట్లుగా ఉంటుందని పింక్ పర్పుల్ రెండు కలిపి పెట్టాను. చక్కగా రూట్స్ ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. ఇవి కూడా మనకు సంవత్సరం మొత్తము ఫ్లవరింగ్ ఉంటుందండి. చాలా మందికి సంవత్సరం మొత్తం పూసే పువ్వులు కావాలి అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి లో మెయింటెనెన్స్ అండి. చిన్న కొమ్మ అలా పెట్టినా సరే వచ్చేస్తుంది. దేవుడికి కూడా ఈ పువ్వులు పెట్టుకోవచ్చు, సంవత్సరం మొత్తం కూడా ఫ్లవరింగ్ ఉంటుంది. ఈ saplings కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. పర్పుల్ అలాగే పింక్ రెండు కలిపి ఒకే దానిలో పెట్టాను, మిక్స్ అండి. ఇక్కడ వచ్చేసి టెకోమాలో బెల్స్ లాగా ఉంటాయి కదా ఆరెంజ్, ఇవైతే లిమిటెడ్ అండి, ఒక ఫోర్ టు ఫైవ్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి జెడ్జెడ్ ప్లాంట్ అండి. ఇవి కూడా మన దగ్గర saplings రెడీగా ఉన్నాయి. జెడ్జెడ్ ప్లాంట్ బయట కొనాలంటే మనకు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, మన దగ్గర అయితే తక్కువ అమౌంట్కే అండి. ఇవైతే చామంతులు, ఇవైతే సేల్కి లేవండి, ఎందుకంటే ఎక్కువ ఎండల వల్ల పెట్టలేకపోయాను. ఇవి మాత్రం కొన్ని మాత్రమే పెట్టుకున్నాను, ఒక ఫిఫ్టీ వరకు. తర్వాత కొంచెం మనకు వర్షాలు పడ్డాయంటే ఇవి కూడా సేల్లోకి పెడతాను. ఇవి చైనీస్ వెల్వెట్ saplings అండి. ఇవి కూడా ఇయర్ మొత్తం ఫ్లవరింగ్ ఉంటుంది, చాలా లో మెయింటెనెన్స్. మీరు పైన ఎప్పటికప్పుడు పించింగ్ చేసుకుంటూ ఉన్నారంటే ప్లాంట్ ని చాలా బుషిగా అయ్యి చాలా ఫ్లవరింగ్ పర్పుల్ కలర్ లో చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇది రెడ్ డిసెంబర్ ప్లాంట్ అండి. ఒక బ్లాక్ టబ్ లో ఒక చిన్న కొమ్మ పెట్టాను, ఇంత పెద్దగా అయ్యి రెండు మూడు టబ్స్లలో అలా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రజనీగంధ అండి. మనం ఇంతకు ముందు డబుల్ పెటల్ రజనీగంధ బల్బ్స్ సేల్ చేశాం కదా, అవి ఆ ఇలాగా నేను అన్ని కంటైనర్స్ లోకి పెట్టి ఉంచేసాను. కొన్ని అయితే కొంతమందికి మాకు బల్బ్స్ పెడితే రావట్లేదు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి రెడీగా ఇలాగా నేను ప్రాపగేట్ చేసి ఇస్తాను. ఇవి కూడా మన దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నాయి. చూసారు కదా, ఇవంతా కూడా రజనీగంధ డబుల్ పెటలు వైట్ కలర్ బల్బ్స్ అండి. ఎల్లో ఎల్లో కలర్ కూడా ఒక టూ డేస్ లో మనకు అవైలబుల్ లో ఉంటుంది, సింగిల్ పెటలు ఎల్లో రజనీగంధ.
ఇవి వచ్చేసి టేబుల్ రోజ్ కటింగ్స్ అండి. థర్టీ కలర్స్ వరకు మన దగ్గర ఉన్నాయి. ఇవి కూడా అవైలబుల్లో ఉన్నాయి థర్టీ కలర్స్. మీకు కావాలి అంటే ఇప్పుడు చూసారు కదా ఏమేమి ఉన్నాయో, రెడ్ డిసెంబరాలు అన్ని, అవన్నీ కూడా మీకు ఏమేమి కావాలో ఒకసారి మన క్యాట్లాగ్ లోకి రండి. మన క్యాట్లాగ్ లో అన్ని మీకు అవైలబుల్లో ఉంటాయి. తర్వాత శంకు ఫ్లవర్స్ అండి. ఇవి మనకు టైం పడుతుందండి. చాలా మంది అడుగుతున్నారు కదా, నేను చెప్పాను కదా టైం పడుతుంది కొంచెం. ఇది స్టెమ్ ముదిరిన తర్వాత వాటిని ప్రాపగేట్ చేసిస్తాను. సీడ్స్ కూడా కలెక్ట్ చేసి మన క్యాట్లాగ్ లో ఉంటుందండి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాట్లాగ్ లో ఈ saplings అన్ని కూడా రెడీగా ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. Thanks for watching అండి.